చీమల దిన్నె ధనలక్ష్మి, వయసు 58 సంవత్సరాలు, బ్రహ్మంగారి గుడి రోడ్, మోదుకూరు, AP. 9/6/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు సిహెచ్ ధనలక్ష్మి, మాది మోదుకూరు గ్రామం. నేను వంటలు చేస్తూ ఉంటాను. నాకు సాయిబాబా సత్సంగాలకు సుమారుగా 6 సంవత్సరాలుగా వెళుతూ ఉంటాను. గుంటూరులోని శివగారింటికి భజన కార్యక్రమానికి వంట చేయడానికి వెళ్ళినప్పుడు గురువుగారు నాతో మాట్లాడారు. అప్పటి నుండి గురువుగారితో పరిచయం ఉంది. నాకు సాయిబాబా అయినా గురువుగారైనా కృష్ణమాస్టర్ గారే. సాయిబాబా అని తలచినా నాకు కృష్ణమాస్టర్ గారే గుర్తుకు వస్తారు. ఒకసారి గాయంవారిపాలెం వంటకు వెళ్ళాను. అక్కడ 10 కేజీల బియ్యంతో అన్నం వండుతూ వార్చడానికని తీసుకొస్తూ ఉంటే మెట్ల మీద వాలుగా ఉండటంతో మరొక ఆమె చేతుల్లో నుండి ఒక్కసారిగా మొత్తం అన్నం గంజితో సహా నా కాళ్ల మీద పడిపోయింది. అనుకోకుండా సాయిబాబా సాయిబాబా అనుకున్నాను. ఎంతో వేడి మీద ఉన్న గంజి అన్నం అంతా కాళ్ల మీద పడ్డా కూడా కొంచెం కూడా బొబ్బలెక్కలేదు, నొప్పి లేదు. ఇది నా గురువు కృష్ణామాస్టర్ గారి అనుగ్రహం వల్లనే నాకు ఎలాంటి ఇబ్బంది లేక అపాయం నుండి బయటపడవేశారు. ఎప్పుడు నా గురువు అన్ని విధాలా నన్ను కాపాడుతూ ఉంటారని నా నమ్మకం. అది ఇలా నిజమైంది.